ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తా. మీకు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటో తెలుసా? ఒక అంశాన్ని డైవర్ట్ చేసేందుకు చేసేటటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయో ఎప్పుడైనా చూసారా, తెలుసుకున్నారా? అయితే ఈ వీడియోలో చూడండి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రేపు జగన్మోహన్ రెడ్డి palnadu పర్యటన ఎందుకు పెట్టుకున్నాడో మీలో ఎవరికైనా తెలుసా? తెలియకపోతే ఇప్పుడు నేను చెప్తా వినండి. ఈరోజు జరిగినటువంటి పరిణామాలు తరుముకొస్తున్నటువంటి ముప్పుని గ్రహించే డైవర్షన్ కోసం రేపటి రోజున palnadu జిల్లా పర్యటన పెట్టుకున్నాడు. ఎస్, ఏంటి ఈరోజు జరిగిన పరిణామాలంటే, phone tapping case, ఆంధ్రప్రదేశ్తో లింకులు, జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రమేయం. ఈరోజు దీని గురించే పెద్ద ఎత్తున ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక బ్రేకింగ్ న్యూస్లు, అనేక షాకింగ్ న్యూస్లు, అనేక షేకింగ్ న్యూస్లు వచ్చాయి. చంద్రబాబు నదల్లా, పవన్ కళ్యాణ్ నదల్లా, లోకేష్ నదల్లా, మిగిలినటువంటి కొద్ది గొప్ప నాయకులు BJP వాళ్ళు సుజనా చౌదరి నదల్లా, టీడీ జనార్దన్ వంటి వాళ్ళు నదల్లా, కంభంపాటి రామ్మోహన్ రావు, గరికపాటి రామ్మోహన్ రావు, చాలా చాలా పేర్లు వస్తున్నాయి. ఆఖరికి అటుపక్క చూస్తేనేమో కవిత, ఇటుపక్క చూస్తే షర్మిల ఫోన్లు కూడా ట్యాప్ చేసి విన్నారనేటటువంటి వార్తలు, ట్యాప్ చేసి ఆ సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డికి పంపించారనేటటువంటి వార్తలు, ఇవన్నీ ప్రభాకర్ రావు వంటి వాళ్ళు నోరు విప్పి గుట్టు విప్పి చెప్పారనేటటువంటి అంశాలు. ఆఖరికి తాజాగా వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే 1000 మంది ఫోన్లు ట్యాప్ చేశారట. అందుట్లో అచ్చంగా 650 మంది తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళైతే మిగతాదంతా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి నేతలట. ఇన్ని అంశాలు బయటపడుతున్నటువంటి క్రమంలో ఇన్ని విషయాలు, ఇన్ని వాస్తవాలు, ఆఖరికి చెల్లెళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, విన్నారు, పర్సనల్ విషయాలు కూడా తెలుసుకున్నారు అనేటటువంటి అంశం మీద దుమ్మెత్తిపోస్తుంటే జనం దాని నుంచి తప్పించుకోవటం కోసమే డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఈ యొక్క అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు, రచ్చా రభసా చేసేందుకు సిద్ధమయ్యారు అనేటటువంటి అంశం అయితే చాలా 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 క్లియర్గా వస్తుంది. చాలా సింపుల్ అన్నమాట నేను చెప్పేటటువంటి విషయం. రేపు palnadu జిల్లాలో పర్యటన పెట్టుకున్నాడు. రెంటపాళ్ల గ్రామంలో ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త అంటూ అటు ycp వాళ్ళు అంటున్నారు, ఇటు TDP వాళ్ళు అంటున్నారు. మధ్యలో అయ్యి బాబోయ్ తస్మాత్ జాగ్రత్త, మేము జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి palnadu వస్తే ఏం జరుగుతుంది? ఏదో విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటే ఏం జరుగుతుంది? దానికింత గగ్గోలు ఎందుకు, దానికింత గొడవ ఎందుకు, మధ్యలో డైవర్షన్ పాలిటిక్స్ అని కొత్త సూత్రీకరణ ఎందుకని చెప్పేసి చాలామంది కామెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. అక్కడికి వస్తుంది. మీకు అసలు కథ తెలిస్తే మిగతా గుట్టంతా విడిపోతుంది. ఇదిగో నేను ఇక్కడ చూపించినటువంటి ఈ వ్యక్తి విగ్రహావిష్కరణకే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. అవాక్కయ్యారా? ఏ పెద్ద నేతో, రాష్ట్ర స్థాయి నేతో, లేదంటే తన తండ్రిదో, లేదంటే లోకల్ లీడరో, స్థానిక ఎమ్మెల్యేనో, మాజీ ఎమ్మెల్యేనో, ఏదో ఒక పెద్ద స్థాయి లీడర్ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి వస్తాడు అని చెప్పేసి మేము అనుకున్నాం. ఎవరైనా ఈయన ఎప్పుడు చూసినట్లేదే, ఈయన గురించి మేము ఎప్పుడు తెలుసుకోలేదని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. ఈయన పేరు దుర్గా నాగమల్లేశ్వరరావు, రెంటపాళ్ల గ్రామ ఉప సర్పంచ్. గత సంవత్సరం 9వ తారీఖు 6వ నెల, సరిగ్గా సంవత్సరం క్రితం చనిపోయాడు. అరే కనీసం సర్పంచ్ కూడా కాదు, ఉప సర్పంచ్, అది కూడా ఒక మామూలు palnadu జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక మామూలు గ్రామంలో ఒక ఉప సర్పంచ్, అది కూడా సంవత్సరం క్రితం చనిపోతే ఇప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి విగ్రహావిష్కరణకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు తరలి వస్తున్నాడని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడే అసలు కథంతా దాగి ఉంది. ఏంటా కథ అంటే ఫస్ట్ ycp ప్రచారం దగ్గర నుంచి మనం మొదలెడదాం. ఎందుకు వస్తున్నాడు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ycp ఏమంటుంది, ఆయన అన్యాయంగా చంపేశారు, దుర్గా నాగమల్లేశ్వరరావు అనేటటువంటి మా కార్యకర్తని, మా నాయకుణ్ణి, మా ఉప సర్పంచ్ని అన్యాయంగా మీరు చంపేశారు, రెడ్ బుక్ బాధితుడు, ఆ కుటుంబానికి అండగా ఉండేందుకే జగనే స్వయంగా వస్తున్నాడు, తప్పే ఉంది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం, అన్యాయం, అక్రమం, దారుణం, దుర్మార్గం అంటూ చెప్పేటువంటి ప్రయత్నం అయితే ycp చేస్తుంది. సరే, వాళ్ళ సహజ ధోరణిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మొన్న పొదిల్లో లాగా, లేదంటే మిగతా చోట్లలాగా, తెనాలిలో ఐతానగర్ లాగానో, పొదిల్లో లాగానో, లేదంటే అంతకుముందు పర్యటన లాగానో రాప్తాడు దగ్గర, అదేవిధంగా గుంటూరు మార్కెట్ యార్డ్ దగ్గర, అదేవిధంగా వినుకొండ దగ్గర, ఇలా ప్రతి చోటికి జగన్మోహన్ రెడ్డి సంవత్సర కాలంలో ఎక్కడికైతే వెళ్ళాడో ఆ స్థాయిలో జన సమీకరణ, కార్యకర్తల సమీకరణ ఇవన్నీ చేసుకొని ఒక దండయాత్రకు పోతున్నటువంటి వాడి మాదిరిగా రేపు కూడా వచ్చే ప్రయత్నం చేశాడు. అయితే మొన్న పొదిలి ఘటన తర్వాత కొంత పోలీసులు అప్రమత్తమై ఆంక్షలు విధించే ప్రయత్నం చేస్తున్నారు. మరి రేపు ఆ ఆంక్షలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో తెలియదు. ఈ నేపథ్యంలో ఒక బాధితుడిగా చూపించే ప్రయత్నం, ఈ ప్రభుత్వం చేసిన హత్యను చూపించే ప్రయత్నం, ఈ ప్రభుత్వం వల్ల అన్యాయంగా చనిపోయాడని చెప్పే ప్రయత్నం, దుర్మార్గంగా చనిపోయాడని చెప్పే ప్రయత్నం, వీళ్లే కావాలని చంపేశాడని చెప్పేటటువంటి ప్రయత్నం అయితే రేపు చేయబోతున్నాడు. కానీ అసలు వాస్తవాలు ఏంటో తెలుసా? అసలు వాస్తవాలు తెలుసుకుంటే అసలు ఈ ప్రచారంలో ఎంత దుర్మార్గం ఉందో అర్థమవుతుంది. దాని ద్వారా కథ అంతా పూర్తిగా తెలుస్తుంది. అసలు ఈ దుర్గా నాగమల్లేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి ycp నాయకుడు, రెంటపాళ్ల, సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చెందినటువంటి నాయకుడు, ఉప సర్పంచ్.
ఫస్ట్ నుంచి తన దూకుడు స్వభావమే. సరే, చనిపోయాడు కాబట్టి మనం చెడ్డగా మాట్లాడుకోకూడదు, కానీ ఉన్న వాస్తవాలు అయితే మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ నుంచి దూకుడు స్వభావమే. పైగా ఆ గ్రామం మొదటి నుంచి ycp, అంతకుముందు కాంగ్రెస్కి, ఆ తర్వాత ycp కి కంచుకోట. అక్కడ వాళ్ళు తప్ప వేరే పార్టీ గెలిచేటటువంటి పరిస్థితి కూడా లేదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సహజంగానే TDP వాళ్ళని ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు, నానా రకాలుగా ఇది చేశారు. ఎంతగా అంటే ఒక అరాచక శక్తిలాగా ఇతను తయారవుతున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే బైండ్ ఓవర్ కేసులు లేదంటే అరెస్టులు ఇవన్నీ జరిగాయి. ఎన్నికలు వస్తున్నాయంటే కొంతమంది అరాచక శక్తుల్ని, రౌడీ షీటర్స్ని వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేస్తారు కదా, ఆ జాబితాకు చెందిన వ్యక్తి అతను కూడా. ఆఖరికి లాస్ట్ ఇయర్ ఫలితాలు వచ్చే రోజు కూడా ఇతని మీద పోలీసుల నిఘా ఉంది, పోలీసుల ఆంక్షలు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే అందరు ycp కార్యకర్తల్లాగా ఈ యొక్క దుర్గా నాగమల్లేశ్వరరావు కూడా జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, why not 175 అంటే కాలు రగరేశాడు. అసలు కుప్పంతో సహా, మంగళగిరితో సహా, పిఠాపురంతో సహా, హిందూపురంతో సహా మొత్తం కొట్టేస్తున్నామంటే మేసం మెలేశాడు. ఊసు ఆనవాళ్ళు కూడా లేకుండా పోతుంది కూటమి అనగానే తొడకొట్టి ఛాలెంజ్లు చేశాడు. ఆరామస్థానం వంటి వాళ్ళు లేదంటే మిగతా వాళ్ళ అనుకూల సర్వే సంస్థలన్నీ ఇంకేముంది 130, 140, 150, 160, 170 వచ్చేస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి, వచ్చేస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి కంటే గర్వంతో ఉప్పొంగిపోయాడు, చెలరేగిపోయాడు. ఆ చెలరేగిపోయి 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 ఏం చేశాడో తెలుసా? పందాల్లోకి దిగాడు. ఎస్, పందెం కాశాడు. పైగా అక్కడ ఉన్నది ఎంపీ అభ్యర్థిగా పందెం కాయటంలో, బెట్టింగులు చేయటంలో ఉన్నటువంటి ఆరితేరిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్. బెట్టింగ్ అంటే అనిల్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ అంటే బెట్టింగ్ అనేటటువంటి రీతిలో పేరు పొందినటువంటి the great Anil Kumar Yadav మాజీ మంత్రి అక్కడ ఎంపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇంకేముంది, అసలు ఒళ్ళు పై తెలియకుండా స్పృహ లేకుండా చెలరేగిపోయి మేమే గెలుస్తున్నాం, మేమే వచ్చేస్తున్నాం, మీ ఎంత చూస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి చెలరేగిపోయి తనకున్నటువంటి 2 ఎకరాలు పందెం కాసేశాడట. సో 2 ఎకరాలు పందెం కాసాడని ఒక పక్క, లేదు 10 లక్షల రూపాయలు పందెం కాసాడని చెప్పేసి ఒక పక్క, రకరకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికి అనుకున్న సమయం రానే వచ్చింది. జూన్ 4న 2024 తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. Why not 175 కాదు, 11 సీట్లతో కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ycp ఘోరంగా ఓడిపోయింది. అంతే, నాగమల్లేశ్వరరావు ఆశలు ఆశయాలు మొత్తం పూర్తిగా ఇదైపోయాయి. కనీసం గ్రామంలో తలెత్తుకోలేని పరిస్థితి. వాళ్ళ గ్రామమే, వాళ్ళ పార్టీ అక్కడ గెలుసుద్ది, వాళ్ళే అక్కడ రూల్ చేస్తారు, వాళ్ళే అక్కడ లీడ్ చేస్తారు, పైగా ఉప సర్పంచ్, ఇన్ని ఉన్నా సరే ఆ పందెంలో ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి దీనస్థితికి వెళ్ళిపోవటం, అసలు ycp పార్టీ పూర్తిగా కుప్పకూలిపోవడంతో ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి ఒక పక్క, మరో పక్క పందెం కాసిన వాళ్ళ ఒత్తిడి మరో పక్క, ఇంకో పక్క అవమాన భారం తలెత్తుకోలేని పరిస్థితి.
ఆ నేపథ్యంలోనే ఆ రోజు సాయంత్రం ఇంట్లో నా వాటాగా వచ్చేటటువంటి పొలాన్ని పంచండి, ఆస్తులు పంచండి అని చెప్పేసి వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు. నువ్వు దిక్కుమాలిన పందాలన్నిటికి పోయి ఉన్న ఆస్తులు కరిగిస్తావా అని చెప్పేసి నిన్నెవడ కాయమన్నాడు, ఎవడు పందెం వేయమన్నాడు, ఎవడు పోగొట్టుకోమన్నాడు, పిల్లల్ని దిక్కులేని వాళ్ళగా చేస్తావు, కుటుంబాన్ని రోడ్డున పడేస్తావు అని చెప్పేసి కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోలేదు, నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. ఓ పక్క పందెం ఓడిపోయాడనే బాధ, మరో పక్క జగన్మోహన్ రెడ్డి మీద పెట్టుకున్న ఆశలను మొత్తం గల్లంతయ్యాయనేటటువంటి అభిప్రాయం, ఇంకో పక్క తలెత్తుకోలేనటువంటి అవమానం. ఇన్ని కలిపి ఇక బతకడం ఎందుకు, చస్తే బెటర్ అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చాడు నాగమల్లేశ్వరరావు. 4వ తారీఖున ఓటమి ఎదురైతే 5వ తారీఖున అవమాన భారంతో పురుగుల మందు, అది కూడా గడ్డి మందు తాగాడట. సరే, వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్ళిన ఫలితం లేకుండా పోయింది. 9వ తారీఖు వరకు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ప్రాణాల కోసం ప్రయత్నం చేసి చేసి ఆఖరి పోరాటం చేసి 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 9వ తారీఖున కన్నుమూశాడు. జరిగింది ఎప్పుడు? 9వ తారీఖున. ఇప్పటికంతా సంవత్సరం దాటింది. సో రెంటపాళ్ల గ్రామంలో తన కార్యకర్త, తన నాయకుడు, తన పార్టీ వ్యక్తి చనిపోయినటువంటి సంవత్సరం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఇప్పుడు పెడుతున్నాడట. రెడ్ బుక్ వల్లే చనిపోయాడని చెప్పేసి ఇప్పుడు తెలిసిందట. అతన్ని TDP వాళ్లే కావాలని వేధించి చంపేశారని చెప్పేసి సంవత్సరం తర్వాత జ్ఞానోదయం అయిందట. ఆయన విగ్రహం పెట్టాలనేటటువంటి స్పృహ సంవత్సరం తర్వాత ఇప్పుడు వచ్చిందట. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డితోనే ఆవిష్కరింపజేయాలనేటటువంటి ఆలోచన సంవత్సరం తర్వాత ఇప్పుడు కలిగిందట. కాబట్టి ఇప్పుడు తీరిగ్గా తీర్చుకుని పార్చుకుని ఈ ఫ్లోలో కొట్టేద్దాం, ఫ్రెష్ శవాలు మనకు దొరకట్లా, పాత శవాన్ని ఒక్కసారి పాత విషయాల్ని తవ్వి తీసేసి దాన్ని ఇప్పుడు రాజకీయం చేసేద్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి రాజు వెడల రవి తేజములలరగా వైరి వీరుల గుండెలదరగా అనేటటువంటి రీతిలో కత్తి డాలు పుచ్చుకుని యుద్ధానికి వచ్చినట్టుగా వస్తున్నాడు రేపు. ఎస్, యుద్ధానికి వచ్చినట్టుగానే రాబోతున్నాడు. సో ఏకంగా జనాలు భయం అయితే ఇది. నిన్న పొదిల్లో ఏం జరిగిందో చూసామయ్యా, తలల పగలగొట్టారు, పోలీసులను కూడా చూడకుండా తలల పగలగొట్టారు, అమాయక మహిళల ప్రాణాలు తీసే ప్రయత్నం చేశారు. ఇలాగే రేపు రెంటపాళ్ళలో కూడా జరుగుతుందేమో, పల్నాడులో కూడా జరుగుతుందేమో, సత్తెనపల్లిలో కూడా జరుగుతుందేమో అని చెప్పేసి భయంతో ఒక పక్క బెక్క చచ్చిపోయారు జనాలంతా, భయంతో ఉండిపోయినటువంటి పరిస్థితి. అయితే మనకి అక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు సడన్గా ఈ ప్రోగ్రాములన్నీ ఎందుకు పెట్టుకున్నారయ్యా అంటే, ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అంశం, ఆఖరికి షర్మిల ఫోను కూడా ట్యాప్ చేశారనేటటువంటి వార్తలు, ఊహలు, ఊహాగానాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ వంటి వాళ్ళు ఇంకా కీలకమైన నేతలు. మొత్తం 1000 మంది ట్యాప్ చేస్తే 650 మంది తెలంగాణ వాళ్ళైతే మిగతాదంతా ఆంధ్రాట. అది ఆయన చేశాడు, మరి ఈయనంత చేశాడో అనేటటువంటి అంశాలు కూడా ఎక్కడ బయటకు వస్తాయో, ఎక్కడ తవ్వి తీస్తారో, ఎక్కడ ఈ అంశంలో కూడా రేపు కేసు పెడతారో అనేటటువంటి దాంతో డైవర్ట్ చేయాలి, రెడ్ బుక్ మీద డైవర్ట్ చేయాలి, మా వాళ్ళని చంపేశారని చెప్పేసి డైవర్ట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అరాచకం జరుగుతుందని చెప్పేసి డైవర్ట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుందని చెప్పేసి డైవర్ట్ చేయాలి. అందుకనే ఫ్రెష్ శవాలు ఏవి దొరకలేదు కాబట్టి సంవత్సరం క్రితం చనిపోయినటువంటి మన కార్యకర్త కుటుంబాన్ని ఇప్పుడు పరామర్శిద్దాం, వాళ్ళ ఎండిపోయినటువంటి కన్నీళ్లు ఇప్పుడు తుడుద్దాం, వాళ్ళ కుటుంబం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళ ఆ అంశాన్ని కూడా మర్చిపోయి కాస్త మామూలు స్థితికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడెళ్ళి మళ్ళీ ఆ పుండి మీద కారం చల్లినట్టుగా వాళ్ళని మళ్ళీ బాధకు గురి చేద్దాం, క్షోభకు గురి చేద్దాం, మర్చిపోయిన విషయాలు మళ్ళీ గుర్తు చేద్దాం అనేటటువంటి దుర్మార్గమైన ఆలోచనలతోటి కట్టగట్టుకుని మరి రేపు రాబోతున్నారు. డైవర్షన్ ప్లస్ దొరికినటువంటి అవకాశం, దొరక్కపోయినా సృష్టించుకున్నటువంటి అవకాశం ద్వారా లబ్ధి పొందాలి, బురద చల్లాలి, ఏదో ఒకటి చేయాలి, లేదంటే కనీసం ఇలాంటిదైనా సరే. తెనాలి ఐతానగర్లో జరిగిందేంటి? రౌడీ షీటర్ల పరామర్శ కదా. వినుకొండలో జరిగిందేంటి? ఒక రౌడీ షీటర్ ఇంకో రౌడీ షీటర్ కొట్టుకు చేస్తే వాళ్ళ కుటుంబాల పరామర్శ కదా. గుంటూరు మార్కెట్ యార్డు జరిగిందేంటి? వాళ్ళకేదో అండగా ఉంటానని పోయి మిర్చి బస్తాలు కొట్టేసిన వైనం. పొదిల్లో జరిగిందేంటి? తలకాయల పగలు కొట్టిన వైనం. ఎక్కడికి పోయినా ఆఖరికి రాప్తాడులో ఒక కుటుంబాన్ని పరామర్శిస్తా అని చెప్పేసి వెళ్ళి అక్కడ కూడా గొడవ, నా హెలికాప్టర్ పగలగొట్టారు, నా విండ్ షీల్డ్ పోయింది, నా మీద దాడి చేయబోయారు, నాకు సెక్యూరిటీ లేదని చెప్పేసి. ఇప్పుడు దాని మీద కేసు పెడితే విచారణకు కూడా పోవట్లేదు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరారీలో ఉన్నాడు ఏకంగా. సో మనం జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటన చూసుకున్నా దాని వెనక ఖచ్చితంగా అరాచకం ఉంటుంది, లేదా డైవర్షన్ అంశం ఉంటుంది, బురద జల్లే ప్రయత్నం ఉంటుంది, దానికోసమే వస్తున్నాడు. ఇది కూడా అంతే. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మేము వస్తున్నాం తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళు అంటుంటే, అమ్మో వీళ్ళు వస్తున్నారు జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి TDP అంటుంది. ఓరి బాబోయ్ ఇప్పుడు ఊడి పడుతున్నాడా మా మీద, పచ్చని ప్రశాంతమైనటువంటి మా వాతావరణం చెడగొడుతున్నాడా అని చెప్పేసి ప్రజలు కూడా తస్మాత్ జాగ్రత్త, మేము చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళు కూడా ఫీల్ అవుతున్న పరిస్థితి. మరి ఇన్ని అంశాల మధ్య మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.